నమస్కారం అండి, నేను మీ నండు రవికుమార్ని. ఈరోజు చాలా ఆనందంగా ఉంది, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఎందుకంటే మనము ఊహించని విధంగా ఒక చక్కటి ప్రాజెక్టు ఆల్రెడీ అటు హెచ్ఎండిఏ ఇటు రెరా అప్రూవల్సే కాకుండా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా వచ్చేసి నియర్ అబౌట్ 900 పీపుల్ అందులో ఆల్రెడీ ఉంటూ ఉన్నారు. అలాంటి ప్రాజెక్టు ఒకటి కొంపల్లి దగ్గర ఉందని నేను నాకు తెలుసుకుని ఇవాళ మీ అందరి గురించి ఆ ప్రాజెక్ట్ని అక్కడ సైట్ లొకేషన్ నుంచి మీకు దాని యొక్క డీటెయిల్స్ అన్ని తెలపదలుచుకున్నాను అనమాట. అందువల్ల ఇది చక్కటి అవకాశం. మీరందరూ కూడా ఒకసారి మనం కొన్నా కొనకపోయినా కొనాలనుకున్న వాళ్ళందరూ కూడా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి వెళ్ళండి. ఇది ఏమిటి అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం ఇక్కడే హైటెక్ సిటీ నుంచి స్టార్ట్ అయ్యాం. ఎందుకు హైటెక్ సిటీ నుంచి స్టార్ట్ అయ్యామంటే Hitech City is the place where heart is there, where most of the people, మన వాళ్ళంతా కూడా పిల్లలు హైటెక్ సిటీలో వర్క్ చేస్తుంటారు కాబట్టి, ఇన్నర్ అండ్ హైటెక్ సిటీలో ఉంటారు కాబట్టి హైటెక్ సిటీ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళటానికి ఎంత టైం పడుతుంది, ఈ మధ్యన ఏమేమిటి ఉన్నాయి. లైక్ ఇప్పుడే మనం చూసాం, జేఎన్టీయూకి వెళ్ళే దారిలో మనం చక్కటి ఫ్లైఓవర్స్ మీద రెండు ఫ్లైఓవర్స్, ఇది చూడండి మొదటి ఫ్లైఓవరు. ఆ ఫ్లైఓవర్ క్రాస్ అవ్వగానే మనకి ఫోరం మాల్ కూకట్పల్లి, అక్కడ మళ్ళీ ఇంకొక ఫ్లైఓవరు. ఆ ఫ్లైఓవర్ దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ జేఎన్టీయూ, అక్కడి నుంచి మనం టర్న్ తీసుకుని నిజాంపేట రోడ్డు దగ్గర ఆల్మోస్ట్ నిజాంపేట రోడ్డు దాకా వెళుతూ అక్కడ యూటర్న్ తీసుకుని మనం బాంబే హైవే ఎక్కాం. బాంబే హైవే మీద నుంచి మనం లెఫ్ట్కి తీసుకుంటాం మూసాపేట దగ్గర. చూడండి ఎంత డెవలప్మెంట్ ఎలా ఉంది, ప్యాక్డ్గా ఉన్నాయి ఈ ఏరియాస్ అన్నీ కూడా, కంజెస్టెడ్గా, ప్యాక్డ్గా, హైలీ పొల్యూటెడ్గా ఉన్నాయి. ఈ ప్లేసెస్ నుంచి ఇలా వెళుతూ మనం లెఫ్ట్కి తీసుకుని బాలనగర్ ఫ్లైఓవరు, బాలనగర్ ఫ్లైఓవర్ నుంచి మళ్ళీ కిందకి దిగాం. దిగితే ఫిరోజ్గూడ, ఫిరోజ్గూడ దగ్గర నుంచి ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్ అంటారు ఇదే. ఈ ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్డు మీద నుంచి మనం కనెక్ట్ అవుతున్నాము, బోయినపల్లికి వెళ్తున్నాం. బోయినపల్లి తర్వాత మనం కనెక్ట్ అయ్యి మనము ఈ Medchal highway, otherwise called Nagpur highway, ఆ హైవేకి మనం పట్టుకున్నాం. ఇప్పుడు మేడ్చల్కి హైవేకి నాగ్పూర్ హైవేలో మంచి జంక్షన్ ఏది అంటే కొంపల్లి. కొంపల్లి ఈ రోజున is hosting everything. కళ్యాణ మండపాలకే ఒకప్పుడు, ఫంక్షన్ హాల్స్కే ఒకప్పుడు ఇక్కడ ఉండేవి. ఇప్పుడు ఫంక్షన్ హాల్స్కి మించి మేజర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ సత్యం వాళ్ళది ఇక్కడే ఉంది. అండ్ చాలా పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి. ఏ స్కూల్ అంటే ఆ స్కూల్, పబ్లిక్ స్కూల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఎన్నో మాల్స్ వచ్చాయి. ఇక్కడ ఎన్నో మల్టిపుల్ అంటే స్క్రీన్స్, మల్టిపుల్ స్క్రీన్స్ తోటి రకరకాలైనటువంటి అట్లీస్ట్ 20-30 మల్టిపుల్ స్క్రీన్ theatres ఉన్నాయి ఇక్కడ. ఇది తర్వాత హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ రోడ్డు మీద నుంచి మనం వస్తున్నాం, చూసాం కదా కొంపల్లి. కొంపల్లి నుంచి ఇప్పుడు మనం యూటర్న్ తీసుకోబోతున్నాం. ఈ యూటర్న్ వెళ్ళి ఈ యూటర్న్ ఏంటి, బొల్లారం రోడ్ అంటారు. ఇది కొంపల్లి టు బొల్లారం రోడ్డు. ఈ కొంపల్లి టు బొల్లారం రోడ్లో జస్ట్ మనం ఇప్పుడే ఎంటర్ అయ్యాం. ఎంటర్ అయితే మనం ఆ ఎంట్రీలోనే మనం చూసే ICICI bank, HDFC bank, Axis bank, federal bank, అన్ని బ్యాంకులు వరుసగా ఉన్నాయి. కోంపల్లి బ్రాంచెస్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. అవి క్రాస్ చేసిన తర్వాత రైట్ సైడ్ ఉన్న మనకి వెరీ పాపులర్ ఫుడ్ జాయింట్. ఇవాళ రేపు అందరూ కూడా అక్కడే, యూత్ అంతా కూడా అక్కడే తింటున్నారు. ఇది I think ఎన్నోతో వాళ్ళకి తెలియదు కానీ తాజా కిచెన్ అంటే ఇది బెంగళూరు ప్రోడక్ట్, అది ఇక్కడికి వచ్చేసింది. సో అది చాలా క్రేజీగా ఉంది. ఆ క్రేజీ తాజా కిచెన్ ఫుల్ ప్యాక్డ్ తాజా కిచెన్ తర్వాత మనం లెఫ్ట్కి తీసుకోబోతున్నాము. రైట్ సైడ్ చూస్తే ఇక్కడ అది ఒక మైల్ స్టోన్లా అయిపోయింది మనకి. ఎలా అయితే అటువైపు మొంజాయి మార్కెట్లో రామ్కీ బండి ఇలా ఉన్నాయి చూసారా, ఆ విధంగా ఇక్కడ చిన్నాకి బండి, చిన్నాకి బండి అన్నది ఇక్కడ ఈ ఏరియాలో వెరీ వెరీ పాపులర్ అనమాట. ఆ చిన్నాకి బండి దగ్గర లెఫ్ట్కి మనం దానికి ఆపోజిట్ రోడ్లోకి వస్తాము. రాగానే ఇటు పక్కన మనకి బృందావన్ వాళ్ళది పెద్ద వెంచర్ అటు స్టార్ట్ అవుతుంది, ఇటువైపు కూడా ఉంటుంది. అది పెద్ద villas అనమాట. అన్నీ కూడా చిన్న చిన్న villas, ఎప్పుడు లాంగ్ బ్యాక్ కట్టుకున్నారు వాళ్ళు. ఈ రోజుల్లో అన్ని villas చేస్తున్నాం. ఆ రోజుల్లో independent houses ఒక కమ్యూనిటీగా గేటెడ్గా కట్టుకున్నటువంటి అపార్ట్మెంట్ ఇల్లు అనమాట, independent houses. అది దాటగానే మన వీబీసిటీ ఉంది. ఈ వీబీసిటీ యొక్క ప్రత్యేకతలు మీ అందరూ ఇప్పుడు చూడండి. నేను వీబీసిటీ సేల్స్ ఆఫీస్ నుంచి మీకు అన్నీ కూడా చెప్పబోతున్నాను అనమాట. సో వీబీసిటీని ఎందుకు మనము దీన్ని నేను ఎందుకు ఎండార్స్ చేసి ఎందుకు మీ అందరికీ చెప్తున్నాను అంటే, because I keep saying every time, నేను సెలబ్రిటీని కాను, మీ శ్రేయోభిలాషిని. ఆ విషయంగానే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మన money fully fully value for money concept. ఇప్పుడు మనము వీబీసిటీ కోంపల్లి దగ్గర ఉన్నటువంటి వీబీసిటీ ఇండీస్ వారి వీబీసిటీ అండి. It's a branded product, అందువల్ల ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాము వాళ్ళ ఆల్రెడీ కంప్లీటెడ్ ప్రాజెక్ట్ ఇది. Zero risk, no GST, absolutely no waiting period, ready to move flats. ఇందులో ఏంటంటే మనకి జస్ట్ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ అని కాకుండా వీళ్ళకి ఆల్రెడీ ఓసీ కూడా వచ్చేసింది. ఇది అన్బిలీవబుల్గా ఉంది. ఏంటి మనం చూస్తే ఓసీ వచ్చేసిన project already occupied by several people, around 800-900 people already ఇక్కడ ఉంటున్నారు. ఇలాంటి కమ్యూనిటీలో ఓన్లీ 5 ఫ్లోర్స్తో చక్కగా సువిశాలంగా 11 acres of ల్యాండ్లో 1040 flats of 840 SFT, 2 BHK. And ఇంకా అమేజింగ్ ఏంటంటే సిటీలో ఎక్కడ మనకి ఇట్లాంటి ప్రాజెక్ట్ లేదని చెప్పొచ్చు, డోకా లేకుండా చెప్పొచ్చు. ఎందుకంటే స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా హై ఎండ్ స్పెసిఫికేషన్స్, ఎక్కడ కాంప్రమైజ్ కాల. మీకు తెలుసు గతంలో ఇండిస్ వాళ్ళు ఇండిస్ వన్ సిటీ అని కూకట్పల్లిలో కట్టారు. అక్కడ ఏ స్పెసిఫికేషన్స్ ఉన్నాయో అవే స్పెసిఫికేషన్స్ తోటి ఇక్కడ కట్టారు. ఎందుకంటే ఈ ప్రమోటర్స్ వీళ్ళకి ఏంటంటే they are very passionate about quality అనమాట. వాళ్ళు ఎక్కడ స్పెసిఫికేషన్స్ కాంప్రమైజ్ కాకుండా చక్కగా అందరికీ అఫోర్డబుల్గా ఉండే రేంజ్లో మనకి కోంపల్లి అంటే ఇప్పుడు it is like Kukatpally.
You name it, it is there. అక్కడ కూకట్పల్లిలో ఏ వసతులు ఉన్నాయో అన్నీ ఇక్కడ ఉన్నాయి. అక్కడలాగే ఇక్కడ మల్టీప్లెక్స్ థియేటర్స్ ఉన్నాయి, ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, ఇక్కడ అన్నీ ఏదంటే తనిష్క్ అనండి, ఏ షోరూమ్ అనండి, అన్ని షోరూమ్లు ఇక్కడ ఉన్నాయి. సో అలాంటి కొంపల్లికి జస్ట్ ఇది హైవే నుంచి 2.5 కిలోమీటర్స్. ఈ మధ్యలో అంతటా కూడా డెవలప్మెంట్స్ మనం చాలా చూసాం వచ్చేటప్పుడు. అన్ని డెవలప్మెంట్స్ కలిగి ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో మనం ఉన్నాం ఇవాళ. ఇందులో కొన్ని ఫ్లాట్స్ మిగిలి ఉన్నాయి. ఆ ఫ్లాట్స్ నేను ఈ మేనేజ్మెంట్ వారిని అడిగి వారు మనందరికీ కూడా పర్టికులర్లీ మనం ఎవరైతే Real Boom వీక్షకులు ఉన్నారో మీ అందరికీ ఇది ఒక శుభవార్త అనమాట. ఏంటంటే వాళ్ళు మనందరికీ కూడా ఒక రేటుకి, రీజనబుల్ రేటుకి వాళ్ళు సుమారు 60 ల్యాక్స్కి అమ్ముతున్నారు. ఇది inclusive of everything, corpus fund కానీ, inclusive of car parking charges కానీ, ఎమ్యూనిటీస్ ఛార్జెస్ కానీ, బ్యూటిఫుల్ క్లబ్ హౌస్. అది మీకు చూపిస్తాను క్లబ్ హౌస్ ఎలా ఉంది ఏంటని. నేను ఎందుకు ఇంప్రెస్ అయ్యాను అంటే అన్డివైడెడ్ షేర్ ఆఫ్ ల్యాండ్ మనకి 51.65 యార్డ్స్ మనకు వస్తుంది. 51.65 యార్డ్స్ అంటే ఇవాళ ఇక్కడ ఉన్న రేటు ప్రకారంగా 80,000 గజం ఉంది. ఇక్కడ 80,000 గజం వేసుకుంటే 40 లక్షలు అందులోనే కవర్ అయిపోతుంది. ఇంకా మనం ఈ బేర్ కన్స్ట్రక్షన్కి, ఈ ఫెసిలిటీస్కి అంతా మనం ఇస్తున్నది ఓన్లీ సమ్ 20 ల్యాక్స్, అంతకంటే ఎక్కువ లేదు. సో ప్రైస్ వైజ్గా ఇది జస్టిఫైడ్. ఇంకా రెంటల్ వాల్యూస్ ఇక్కడ కనుక్కున్నాను. ఇక్కడ సిఈఓస్ నుంచి ఆర్డినరీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ దాకా అందరూ ఉన్నారు ఇందులో, అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు ఇందులో. ఎందుకంటే it's a very big community కదా. సో ఈ ఇంత కమ్యూనిటీలో అన్ని వసతులు ఇచ్చి ఓన్లీ 5 ఫ్లోర్స్లో వాటర్ ప్రాబ్లం అన్నది అసలు ఇప్పటిదాకా వాళ్ళకి వాటర్ ప్రాబ్లం అంటే ఏంటో తెలియదు, అలా ఉన్నారనమాట. సో అలాంటి కమ్యూనిటీలో మనకి ఇంత తక్కువ ధరలో నియర్లీ 60 ల్యాక్స్ అంటే ఇంకా మన ప్రైస్ మోడల్ మాట్లాడేసుకుంటే ఇంకొంచెం కూడా తగ్గించే అవకాశం కూడా ఉంది. కాబట్టి నేను ఆ విషయంగా నేను మీ అందరికీ కూడా ఈ ప్రాజెక్ట్ రికమెండ్ చేయడం జరుగుతుంది. ఇటువైపు ప్రైస్ జస్టిఫికేషను, అటువైపు లొకేషను. ఇప్పుడు నేను హైటెక్ సిటీ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా most of the people they commute from their work places. ఇంకా మనకి ఇక్కడ మనకి మేడ్చల్ తర్వాత ఒకటి వస్తుంది, IT towers ఇంకా కంప్లీట్ కాలేదు. సో ఇప్పుడు మనము అందరూ హైటెక్ సిటీ నుంచి వస్తున్నారు అనుకుంటే హైటెక్ సిటీ నుంచి ఇక్కడికి లెస్ దాన్ 1 అవర్లో ఇక్కడికి రావటం జరిగింది. ఇవాళ వర్కింగ్ డే నాడు కూడా అంత ట్రాఫిక్లో కూడా మనం లెస్ దాన్ 1 అవర్లో ఇక్కడికి రాగలిగామంటే సిటీ లైక్ హైదరాబాద్, ఒక కాస్మోపాలిటన్ సిటీ, ఒక మెట్రోపాలిటన్ సిటీ, ఇలాంటి సిటీలో just 1 hour is nothing. ఆ 1 అవర్ కూడా ఎందుకు పట్టింది అంటే because Bowenpally నుంచి మనకి వాళ్ళు ఎలివేటెడ్ ఫ్లైఓవర్ వేస్తున్నారు కాబట్టి, ఆ ఎలివేటెడ్ ఫ్లైఓవర్ వర్క్స్లో ఉంది కాబట్టి కాస్త అక్కడ కంజెషన్ ఉండడం బట్టి, అదర్వైజ్ ఇంకా తొందరగా మనం వచ్చేయచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ లొకేషన్, ఈ విధంగా మనం ఇప్పుడు మనం చర్చించుకోపోయే స్పెసిఫికేషన్స్, ఈ విధంగా ఏ యాంగిల్ నుంచి చూసినా కూడా ఈ ప్రాజెక్టు చక్కటి ప్రాజెక్టు, అనువైన ప్రాజెక్టు, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అంటే ROI already people are enjoying. నేను పర్టికులర్ ప్రవాస భారతీయులకి, ఎన్ఆర్ఐస్కి నేను ఇది చాలా చక్కగా, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ సెక్యూర్డ్గా ఉంటారు. 60 లక్షల్లో 2 BHK With all gated communities features. ఎక్కడ వెస్ట్ సైడ్, నార్త్ సైడ్, ఏ సైడ్ కూడా ఇలాగ రాదు, ఇలాగ దొరకదు. ఈ కైండ్ ఆఫ్ స్పెసిఫికేషన్స్ తోటి అసలు దొరకదు. కాబట్టి మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి విచ్చేసి చూసిన తర్వాత నేను ఇచ్చిన నా వాట్సాప్ నెంబర్లో కనుక మీ డీటెయిల్స్ ఇస్తే నేను మిమ్మల్ని వాళ్ళతో, కంపెనీ వాళ్ళతో కనెక్ట్ చేసి వీలైనంత నా తరపు నుంచి కూడా వాళ్ళు డిస్కౌంట్ ఇప్పించేలా చేసి, అంటే ప్రైస్లో కాస్త slight negotiation here and there మనం we can ask. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఫుల్లీ కంప్లీటెడ్ ప్రాజెక్ట్, అర్థమైందండి? సో ఇలాంటి ప్రాజెక్ట్స్ చాలా తక్కువగా వస్తాయి. ఈ ప్రాజెక్ట్లో ఎవరు నమ్మరు, ఇంకా ఉన్నాయా, ఫ్యూ ఫ్లాట్స్ are there. నేనేదో అనుకోకుండా వాళ్ళని అడిగితే వాళ్ళు అవునంటే ఇంకా కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, మనం మీ వాళ్ళ ఎవరికైనా కావాలంటే మనం డెఫినెట్గా ఇచ్చేద్దాం సార్, ఒక రీజనబుల్ రేటుకి ఇచ్చేద్దాం అని అంటే నేను ముందుకు వచ్చాను అనమాట. ఎందుకంటే ఎవరు చూసినా సరే బయట నుంచి 100 కోకోనట్ ట్రీలు మనం చూద్దాం, అవన్నీ కూడా 100 coconuts tree in this community with all చక్కగా surrounded, every feature is there. Senior citizens separate enclosure ఉంది, పిల్లలు ఆడుకునేందుకు, వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్కి, వాళ్ళు అవుట్డోర్ గేమ్స్కి, ఇండోర్ గేమ్స్కి అది ఉంది. చిన్నగా 500 మంది ఏకంగా పెళ్లి, 500 మందితోటి మనం పెళ్లి చేసుకునేందుకు పెద్ద బ్యాంక్వెట్ హాల్ ఉంది. ఆ బ్యాంక్వెట్ హాల్కి పక్కన వేరే సెపరేట్ డైనింగ్ హాల్ ఉంది. సో అవన్నీ కూడా మనం చూడబోతున్నాము. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా మీరు పర్సనల్గా స్వయంగా వచ్చి, అండ్ ఎందుకంటే ఇంకోటి కూడా ఇక్కడ చెప్పాల్సిన విషయం, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ ప్రాజెక్టు 4-5 బ్యాంకులు, ఇంక్లూడింగ్ మనకి Bank of India, State Bank of India, ICICI Bank, HDFC Bank, 5 బ్యాంకులు, even Kotak Mahindra Bank, I think Axis Bank also, అన్ని బ్యాంకులు కూడా దీనిలో లోన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, లోన్లు ఇస్తున్నారు. అండ్ వాళ్ళు లోన్కి కన్సిడరేషన్ కూడా ఫుల్ అమౌంట్ వాళ్ళు ఇస్తారు. కాబట్టి మనం పెట్టుకోవాల్సింది చాలా తక్కువ ఇక్కడ. అంటే మనం ఏకంగా మనం 15 లక్షలు పెట్టుకుంటే 15 లక్షలు, ఈవెన్ 15 లక్షలకే ఒక 2 BHK అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే అంత 15 లక్షలు మనం మార్జిన్ పెట్టుకుంటే మిగతా వాళ్ళు బ్యాంకు లోన్ శాంక్షన్ చేస్తారు. ఇక్కడ ఎగ్జిస్టింగ్ రెంటర్స్ కూడా కనుక్కోవడం జరిగింది. 16,000 రూపాయలు రెంట్ వస్తున్నాయి. సో మనము 16,000 రూపాయలు రెంట్ వచ్చేటువంటి ఒక ఇది 2 BHK apartment only for 60 lakhs సిటీలో ఎక్కడైనా ఉందా అంటే దానికి ఇదే అడ్రస్. ఇక్కడ ఇది చాలా అనువైన ప్రదేశం. Youngsters who have started their career వాళ్ళు ఉండొచ్చు, పీస్ఫుల్గా ఉంది environment. And old people retirement home కింద వాళ్ళు ఉండొచ్చు. ఇక్కడ చాలా చుట్టుపక్కల అన్ని దగ్గరలో ఉన్నాయి. ఇంకా మూడోది ఎన్ఆర్ఐస్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పేరెంట్స్ని ఇక్కడ పెట్టేసుకోవడానికి వాళ్ళ పేరెంట్స్కి ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి ఇటు పక్కన హాస్పిటల్స్ ఉన్నాయి, ఇటు పక్కన కావాల్సినటువంటి గ్రోసరీస్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది ఎన్ఆర్ఐస్కి కూడా వాళ్ళ పేరెంట్స్ దృష్ట్యా వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎవరైనా కిడ్స్ ఉంటే స్కూల్స్ కూడా చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి కోంపల్లిలో లేనిది ఏమీ లేదు. కొంపల్లి టు బొల్లారం మధ్యలో ఉంది. బొల్లారం స్టేషన్ నుంచి ఇది హార్డ్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. కాబట్టి అన్ని రకాలైనటువంటి వసతులతో కూడినటువంటి ప్రాజెక్ట్ కాబట్టి, జీరో రిస్క్ ప్రాజెక్ట్ కాబట్టి, రెడీ టు ఆక్యుపై ప్రాజెక్ట్ కాబట్టి మనకి ఇంట్రెస్ట్ కూడా చాలా కలిసి వస్తుంది. రిస్క్, ఎగ్జిక్యూషన్ రిస్క్ ఏది పెట్టి ఏది చెప్పి ఏది చేస్తారన్నది లేదు. Already they are all there place. So let us see model flat and club house. ఓకేనా? బ్యాక్ టు బ్యాక్ రెండు కోర్ట్లు ఉన్నాయి ఇక్కడ, బ్యాడ్మింటన్ కోర్ట్లు రెండు కూడా ఇండోర్ కోర్ట్లు అనమాట. చక్కగా చాలా పెద్ద రూఫ్ సీలింగ్ చూడండి, చాలా 30 ఫీట్ సీలింగ్లు పెట్టి పిల్లలు ఆడుకోవటానికి, ప్రాక్టీస్ చేయడానికి చాలా బాగుంది. పెద్దవాళ్ళు కూడా ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్గా instead of going for yoga and getting bored, this kind of physical activity. మనకి విన్ చేయటం అన్నది కాదు ఇక్కడ ఇంపార్టెంట్, మన బాడీకి ఎంత మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాము, ఎంత ఎగ్జర్ట్ చేస్తున్నాము, బాడీకి ఎలా ఉంటుంది అన్నది ఇంపార్టెంట్. ఆ విధంగా చక్కగా కట్టించారు రెండు indoor badminton courts, shuttle courts అనుకోండి, బ్యాడ్మింటన్ అనండి, చక్కగా ప్రాక్టీస్ చేయొచ్చు ఇక్కడ. ఎక్స్క్లూజివ్గా ఫర్ లేడీస్.
చూడండి ఎంత సువిశాలమైనటువంటి క్లబ్ హౌస్ ఉందో. అంటే క్లబ్ హౌస్లో ఒక మెయిన్ బ్యాంక్వెట్ హాల్ ఒక్కటే, ఇది ఒకటి 4000 SFT దాకా ఉంది. 500 పీపుల్ని మనం హ్యాపీగా అకామిడేట్ చేయొచ్చు. ఒకవైపు చిన్న స్టేజ్ కూడా ఆల్రెడీ ఇన్బిల్ట్ స్టేజ్ ఉంది, మనకు కావాల్సిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. Completely air conditioned hall. This is the first banquet hall only for functions అనమాట. ఇక్కడ మన డైనింగ్కి ఇక్కడ అవసరం లేదు, డైనింగ్కి వేరే స్పేస్ ఉంది. ఆ డైనింగ్ స్పేస్ కూడా చూతురు. కానీ బర్త్డే పార్టీస్ తీసుకోవడానికి కానీ, కిట్టి పార్టీస్ తీసుకోవడానికి కానీ, ఏదైనా సరే చిన్న చిన్న ఫంక్షన్స్కి for 100 people this is good enough, because dining is outside, ఇక్కడే చేసుకోవచ్చు 100 పీపుల్ దాకా. The square VBCT club house అంటే ఈ కమ్యూనిటీకి వాళ్ళు కట్టినటువంటి club house 36,000 square feet club house అండి. ఇందులో 3 ఫ్లోర్లలో క్లబ్ హౌస్ బిల్డింగ్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ it self రిసెప్షన్లో ఎంత బ్రహ్మాండంగా ఉందంటే ఇప్పుడు ఎవరికైనా కావాలంటే ఇది సెల్ఫ్ మేనేజ్డ్ ATM లాగా సెల్ఫ్ మేనేజ్డ్ డిస్పెన్సర్ అనమాట. కావాల్సినటువంటి కూల్ డ్రింక్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. స్నాక్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఇక్కడే వీళ్ళు బై చేసి తర్వాత ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనం జిమ్నేసియం అంటే జిమ్ ఉంది. జిమ్లో అల్ట్రా మోడర్న్ జిమ్ అనమాట. అంటే ఏ ఫెసిలిటీ ఏ కైండ్ ఆఫ్ ఎక్విప్మెంట్ చూసినా సరే that is there. అలాగే యోగా హాల్ ఉంది and which can be converted as dance room also. Practice చేయడానికి మిర్రర్స్ పెట్టి యోగా హాల్ బ్యూటిఫుల్గా యోగా హాల్, స్విమ్మింగ్ పూలు, పెద్ద స్విమ్మింగ్ పూల్ ఫర్ ఎల్డర్స్, చిన్న swimming pool for kids pool సపరేట్గా రెండు ఉన్నాయి. అలాగే వీళ్ళు ప్రాపర్టీ కేర్ ఆఫీస్ అంటే ఎవరైతే ఈ ప్రాపర్టీ అంతటిని కూడా వీళ్ళు maintenance, post sale maintenance prop care వాళ్ళతో ఇచ్చారు. వాళ్ళకి ఒక ఆఫీస్ కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. So with in the community ఇన్ని ప్రొవైడ్ చేసి అండ్ మనకి ఎక్కడికి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా సెల్ఫ్ కంటైన్డ్ టౌన్షిప్ లాగా విత్ 1040 ఫ్లాట్స్ ఉన్నటువంటి ఏకైక ఏదైనా ఉంది ఇవాళ సిటీలో township ready to move 2 BHK luxury flats అంటే అవి ఓన్లీ ఇండీస్ వీబీ వాళ్ళవే. కాబట్టి మీరంతా కూడా ఫస్ట్ ఒకసారి వస్తే కానీ seeing is believing, you can't believe, you can't imagine. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నమ్మే కాబట్టి మీరు కూడా ఒకసారి వచ్చి మీరంతా కూడా ఒకసారి ఈ ప్రాపర్టీని అయితే సందర్శించండి. క్లబ్ హౌస్ కింద యూనిక్గా మనం చూస్తే వీళ్ళు ప్రొవిజన్ ఇచ్చారు దేనికి, సేల్స్ గ్యాలరీ లాగా వేరియస్ చిన్న చిన్న ఎవరైతే డ్వాక్రా గ్రూపులు కానీ ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేసి అమ్ముకోవడానికి వీలుగా ఇక్కడ ఈ ప్రొవిజన్ కూడా ఇవ్వటం జరిగింది. సొసైటీలో ఇక్కడ I think every Month once or twice they are organizing this kind of sales here. So ఈ ఏరియా చాలా చక్కగా అరౌండ్ 7,000 to 8,000 SFT ఉంది ఏకంగా. సో కమ్ అంటే అట్లీస్ట్ మినిమంలో మినిమం ఒక 20 స్టాల్స్ ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చూస్తున్నాము చక్కటి kids play ground within the community, in between అంటే ఈ టవర్స్ మధ్యలో, అంటే పేరెంట్స్ చక్కగా మానిటర్ చేసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి, ఇటు పక్కన గ్రీనరీకి గ్రీనరీ, గ్రీన్ బెల్ట్ కూడా ఉంది. ఇటు సీనియర్ సిటిజన్స్ వాక్ చేయడానికి కూడా చక్కటి ప్రొవిజన్ ఇది. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్కి వాళ్ళు ఐసోలేటెడ్గా వేరేలా కాకుండా within the community under the guise, అంటే వీళ్ళు ఇటు పేరెంట్స్ని వీళ్ళు చూసుకోవచ్చు, అటు పక్కన చిల్డ్రన్ని వాళ్ళు పేరెంట్స్ చూసుకోవచ్చు. ఇద్దరికి అందరికీ అనువుగా కట్టారన్నమాట. ఇదండి చూస్తున్నాం కదా, మనకి ఇది యాంఫీ థియేటర్ అనమాట. చాలా చక్కటి యాంఫీ థియేటర్ కట్టి ప్రొవిజన్ ఇచ్చారు ఇక్కడ. చాలా చక్కగా ఒక 100 మంది కూర్చోవచ్చు. ఇటు పక్కన స్క్రీన్ పెట్టుకోవడానికి మనకి ఎవరైనా సరే ఎప్పుడైనా ఇక్కడ చక్కటి ఫంక్షన్స్ చేసుకోవచ్చు, డైనింగ్ ఇది పెట్టుకోవచ్చు. లేకపోతే ఇక్కడ చక్కగా మన ఫిలిమ్స్, ఏ ఫిలిం కావాలంటే ఆ ఫిలిం ఇక్కడ వేసుకోవడానికి చక్కటి ప్రొవిజన్ ఇచ్చారు. ఇది నైట్ టైం చూస్తే చాలా అందంగా ఉంటుంది, ఎందుకంటే లైట్లు గీట్లు అన్నీ ఉంటాయి, గ్రీనరీ ఇటు పక్కన. ఇది way it is maintained is very beautiful, amazing అనమాట. అంతా మీకు కనిపిస్తుంది ఇక్కడ చుట్టుపక్కల బిల్డింగ్స్ మధ్యలో యాంఫీ థియేటర్. ఇది చాలా బాగుంది. ఇది చూశారు కదండి. ఇప్పుడు మనకి ఫస్ట్ టెన్నిస్ ఆడుకోవడానికి ఇక్కడ ఏది లాన్ టెన్నిస్ ఆడుకోవడానికి, టేబుల్ టెన్నిస్ ఆడుకోవడానికి క్లబ్ హౌస్లో ఉంది. లాన్ టెన్నిస్ ఆడుకోవడానికి ఇక్కడ అవుట్ సైడ్ దీనికి పక్కనే పెట్టారనమాట. ఏది యాంపీ థియేటర్ తర్వాత స్పోర్ట్స్ ఎరీనా పెట్టారు. స్పోర్ట్స్ ఎరీనాలో ఫస్ట్ ఇక్కడ చూస్తే మనకి లాన్ టెన్నిస్ ఆడుకోవడానికి ఉంది. అదేవిధంగా క్రికెట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి క్రికెట్ నెట్స్ ఉన్నాయి.
ఇక్కడ చూస్తున్నాం కదా, 4 ఫ్లోర్స్ కమర్షియల్ బిల్డింగు. ఆల్రెడీ వీడు రత్నదీప్ వాళ్ళతోటి టైఅప్ అయిపోయారు ఫర్ సూపర్ మార్కెట్. దీనికి రోడ్డు మీద నుంచి ఎంట్రీ ఉంటుంది జనరల్ పబ్లిక్కి. ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీలో ఏదైతే మన వీబీసిటీ ఉందో వీబీసిటీ కమ్యూనిటీ వాళ్ళకు కూడా కనెక్టివిటీ కలగజేస్తూ ఇక్కడ ఒక గేట్ కూడా ప్రొవైడ్ చేయబోతున్నారు. అదేవిధంగా ఇదే ప్రిమిసెస్లో ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళకి విత్ లాకర్స్, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి లాకర్స్ ప్రొవిజన్కి కూడా కంఫర్టబుల్గా ఉండేలాగా వాళ్ళు బయట వాళ్ళకి ఇవ్వచ్చు, లోపల వాళ్ళకి ఇవ్వచ్చు. ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళకి కూడా ఆల్రెడీ టైప్ అయిపోయింది. మిగతావి కూడా వేరియస్ అదర్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ ఇక్కడికి వస్తాయన్నమాట. అందువల్ల అది ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయినా కూడా ప్రమోటర్ యొక్క keenness, interest in the welfare of residents ఇక్కడ ఎగ్జిబిట్ అవుతుంది. అది మీరందరూ కూడా గుర్తించాలి. ఫ్లాట్ నెంబర్ 109 ఏదైతే వీళ్ళు మోడల్ విల్లా, మోడల్ ఫ్లాట్ లాగా ఇక్కడ డెవలప్ చేసి ఫర్నిష్ చేసి పెట్టారో ఆ మోడల్ ఫ్లాట్లోకి వెళ్తున్నాము. చూడండి, ఈ మోడల్ ఫ్లాట్లో ఇది చిన్న చక్కగా కోజీగా చక్కగా కంఫర్టబుల్గా ఒక సోఫా సెట్ వేసి గెస్ట్ కూర్చునేందుకు ఇది చిన్న హాలు. ఇక్కడ టీవీకి ప్రొవిజన్ ఇచ్చారు. దీనికి మళ్ళీ ప్రైవసీ కలిగి ఇటు చూడండి, డైనింగ్ టేబుల్ ప్రైవసీ, ఇక్కడ డైనింగ్ ప్రైవసీ, ఇక్కడ లంచ్ చేయడానికి మన ఫ్యామిలీ వాళ్ళు కావాలంటే ఇక్కడ చిన్న పార్టిషన్లా కూడా పెట్టుకోవచ్చు. ఇది ఓపెన్ కిచెన్, చక్కటి ఓపెన్ కిచెన్, స్మాల్ ఫ్యామిలీకి చాలా చక్కగా సరిపోతుంది. ఇవతల వైపు ఇక్కడ ఫ్రిడ్జ్కి ప్రొవిజన్ ఇచ్చారు. చాలా చక్కగా 165 litres to 230 litres ఏదైతే ఫ్రిడ్జ్ ఉందో ఏ బ్రాండ్ అయినా సరే ఇక్కడ ఫిట్ అవుతుంది. ఇది కామన్ వాష్ ఏరియా చూసారు కదా. ఇక్కడ చిన్నది డైనింగ్ టేబుల్కి దగ్గరగా పెట్టుకునేందుకు ఆ పర్టికులర్ అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా చిన్న ప్రొవిజన్ పెట్టారు. పెట్టి ఇది చూడండి ఎంత చక్కటి స్పెసిఫికేషన్స్ తోటి లోపల ఫర్నిష్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ ఉన్న వాళ్ళకి చిల్డ్రన్, లేకపోతే గెస్ట్ బెడ్రూమ్ కింద వాడుకోవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. దీనిలో ఈ విధంగా ఫర్నిష్ చేసుకోవచ్చు, ఈ విధంగా చక్కగా ప్రొవైడ్ చేసుకోవచ్చు అని ఇక్కడ చిన్న కైండ్ ఆఫ్ బాల్కనీ కూడా సిట్అవుట్ ఉంది. ఇక్కడ బాల్కనీ, ఈ బాల్కనీ కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు అని ఇది కూడా మోడల్ ఫ్లాట్ చూపించారు. మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఆల్మోస్ట్ ఇది 14 by 12 ఉంది. చక్కగా దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇంకా మనం చేసుకోవాల్సిందల్లా ఫ్లాట్ తీసుకుని చాలా సింపుల్ ఫర్నిచర్తో మ్యాక్సిమం 3 lakhsతో ఇటు వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేసి, అండ్ ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. అదే కనుక వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వెళ్తే ఇలాగే ఉంటాయి అన్ని స్పెసిఫికేషన్స్. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి ఒక 2 lakhs reduction కూడా ఇచ్చారు. కాబట్టి ఏంటంటే ఇది 60 అయితే అది 58 అవుతుంది.
ఆ విధంగా కూడా మనం అడ్వాంటేజ్ పొందుతాము. ఏదైనా సరే ఈ ఫ్లాట్స్ అన్ని ready to move with high end specifications. మీరు చూస్తుంటారు, ఏ కంపెనీలు కానీ ఎక్కడ కూడా బ్రాండ్, ఎక్కడ స్విచ్ బోర్డ్స్ కానీ లేకపోతే ఏ రకమైనటువంటి వాటిలో కూడా వాళ్ళు కాంప్రమైజ్ కాలా. ఎలా అయితే వాళ్ళ అదర్ ప్రొడక్ట్స్ ఉన్నాయో, whether you see Pebble City, Indies One, అదే విధంగా ఇక్కడ కూడా వాళ్ళు ఇండీస్ వాళ్ళు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుని మోర్ దాన్ 5,000 కస్టమర్స్తో for the last, at least I know them for the last 12 years, వాళ్ళు ఈ విధంగా ప్రాజెక్ట్ ఆఫ్టర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుంటూ పెడుతున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే they don't look at profit from each project, they only look at ఓవరాల్గా లాంగ్ టర్మ్ వ్యూతో ఏ విధంగా కస్టమర్ సాటిస్ఫై చేయాలి, కస్టమర్ కరెక్ట్ ఉండాలని చెప్పి వాళ్ళు అదే విధంగా ఆలోచిస్తుంటారు. కాబట్టి ఈ ప్రోడక్ట్ మీరు అందరూ కూడా వచ్చి చూడండి. చూసి ఉన్న లిమిటెడ్ ఫ్లాట్స్ని మీరు వెంటనే, ఎందుకంటే ఇవి they are limited flats కాబట్టి మనకి అటు ఇటుగా నెగోషియేట్ చేసుకుని మనము క్విక్ పేమెంట్ టర్మ్స్ తోటి మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఇది కిచెన్కి వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి కిచెన్కి ప్రైవసీ వాష్ ఏరియా ఉంది, డైనింగ్ ప్రైవసీ ఉంది. ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియాలో I think మనకు కావాలంటే డిష్ వాషర్ కూడా పెట్టుకోవచ్చు, డిష్ వాషర్ పెట్టుకోవచ్చు, వాషింగ్ మిషన్ కానీ డిష్ వాషర్ కానీ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. ఒకదాని మీద ఒకటి పెట్టుకుని కన్సల్ట్గా చేసుకోవచ్చు. కాబట్టి ఇదంతా కూడా it is there for you to see. Seeing is believing. మీరు వచ్చి చూస్తే కానీ మీరు నమ్మలేరు. ఇది ఒక చిన్న కళాఖండంలాగా within the city 2 BHK luxury apartment for less than 60 lakhs, all inclusive. Only మనం ఇంకా చూసుకోవాల్సింది, కట్టుకోవాల్సింది little amount for registration and little amount for only furniture and no whatever little accessories are required, only for that we require little extra, అంతే. సో ఇక్కడ 16,000 నుంచి రెంట్ మినిమం 16,000 నుంచి అప్వర్డ్స్కే కానీ తక్కువకి లేదు. సో 16,000 రూపాయల రెంట్తో చక్కగా సీఈఓ నుంచి చిన్న front end call center software professionals కూడా ఇక్కడ ఉంటున్నారు అందరూ. సో అంతా ఒకటే 840 స్క్వేర్ ఫీట్ హౌస్లో ఉంటున్నారు కాబట్టి ఈ కమ్యూనిటీలో హార్మనీ చాలా బాగుంది. అందరూ కూడా కలిసికట్టుగా అన్ని పండుగలు కానీ లేకపోతే ఏవైనా సరే కల్చరల్ ఈవెంట్స్ కానీ చాలా బాగా జరుపుకుంటూ ఒక చిన్న అది టౌన్షిప్ అనమాట ఇది. అందువల్ల ఇది చాలా ఎక్సైటింగ్గా ఉంది. నాకైతే చాలా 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 నచ్చింది కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. మీరు కూడా వచ్చి చూడండి, చూస్తే మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా always I'm there for you, available. మీకు always you can chat with me. My number is displayed so that everybody knows. Last 2 years నుంచి కూడా మీరు ఎన్నో వీడియోస్ చూసి ఎంతో ఆదరిస్తున్నారు కాబట్టి నేను ఎంతో కాన్ఫిడెంట్గా నేను నమ్మిందే మీకు చెప్తున్నాను. నేనైతే నా డబ్బులు ఎలా ఇన్వెస్ట్ చేస్తానో అలాగే మీకు కూడా చెప్తున్నాను. అది ఫస్ట్ టైం హోమ్ బయర్స్కి వితౌట్ మచ్ బర్డెన్. అండ్ ఇవాళ ఉన్న అనిశ్చిత పరిస్థితుల్లో, అన్సర్టన్ టైమ్స్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మనందరికీ తెలుసు లే ఆఫ్లు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని చెప్పి, సాలరీస్ కూడా చాలా కన్స్ట్రైంట్గా ఉంది కాబట్టి మీరంతా కూడా ఇలాంటి అసెట్ ఎక్వైర్ చేసి పెట్టుకుంటే భవిష్యత్తులో ఈ ఎలివేటెడ్ కారిడార్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా చాలా రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. రిటర్న్ కూడా డెఫినెట్గా much much higher as compared to other places where square feet rate ఒక్కటే 10,000, బేస్ రేటే 10,000, 9,000 ఆ విధంగా అమ్ముతున్నారు. అందులో పడకుండా, ఆ ట్రాప్లో పడకుండా హై రైజ్ బిల్డింగ్కి వెళ్ళి lower UDS, undivided share of land, చివరికి మిగిలేది అదే. అన్డివైడెడ్ షేర్ ఆఫ్ ల్యాండ్ చాలా తక్కువ వస్తుంది కాబట్టి ఆ విధంగా లేకుండా మనం ఇక్కడ undivided share of land more than 50% cover చేస్తుంది. మన టోటల్ కాస్ట్లో 60 లక్షలకి 40 లక్షలు నియర్లీ ఓన్లీ అన్డివైడెడ్ షేర్ ల్యాండే కవర్ చేస్తుంది కాబట్టి I strongly recommend this. ఓకేనా?